అసలు రథసప్తమి విశిష్టత ఏమిటి? ఈరోజు సూర్యుణ్ణి ఎలా ఆరాధించాలి? రథసప్తమి రోజు జిల్లేడు ఆకులు, రేగు పండ్లు పెట్టుకుని ఎందుకు స్నానం ఆచరించాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రథసప్తమి ముఖ్యంగా సూర్యుణ్ణి ఆరాధించే పండుగ. ఇది మాఘశుద్ధ సప్తమి నాడు వస్తుంది. ప్రత్యక్ష దేవుడైన సూర్య భగవానుడు మాఘశుద్ధ సప్తమి రోజు జన్మించారని చెప్తుంది. ఏటా మాఘమాసంలో వచ్చే శుద్ధ సప్తమిని రథసప్తమిగా జరుపుకుంటారు. ఈ రథసప్తమిని సూర్యసప్తమి అని, అచలా సప్తమి అని, మహాసప్తమి అని, సప్తసప్తి సప్తమి అని పేర్లతో పిలుస్తారు. ఈ రథసప్తమి నాడే వైవస్వత మన్వంతరం ప్రారంభమవటం మరో విశేషం. వైవస్వత మనువు ఏడవ మనువు. సూర్యుడు వివస్వంతుడు ఇతడి కొడుకు కనుక వైవస్వతుడయ్యాడు. ఇతని మన్వంతరానికి రథసప్తమియే సంవత్సరాది అనగా ఉగాది మన్వంతరాది పర్వదినం. పితృదేవతలకు ప్రీతికరమైనది కనుక రథసప్తమి నాడు మకర సంక్రాంతి వలెనే పితృతర్పణాలు చెయ్యాలి. పితృదేవతలకు సంతోషం కల్పించాలి. సంవత్సరానికి వచ్చే ఇరవై నాలుగు సప్తముల్లో రథసప్తమి ఖగోళం రీత్యా కూడా మహోత్తతను కలిగి ఉంది. ఈ రోజు సూర్యోదయం కాలంలో ఆకాశంలో నక్షత్ర సన్నివేశం రథాకారంలో ఉంటుంది. అందుకే ఈ సప్తమిని రథసప్తమి అని పిలుస్తారు. రథసప్తమి నాడు స్నానం ఎలా ఆచరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సప్తగ్రహణాతుల్యస శుక్లమాసస్య సప్తమి అరుణోదయ వేళాయాం స్నానం తత్ర మహాఫలం. అంటే మాఘశుద్ధ పంచమి రోజు సూర్యగ్రహణంతో సమానం. అరుణోదయ వేళ సమయంలో చేసే స్నానం, జపం, అర్ఘ్యం, తర్పణాలు కోటి రెట్లు పుణ్యాన్ని, ఆయురారోగ్యాలను, సంపదలు ఇస్తాయి. చూడామణిలో చెప్పిన దాన్ని బట్టి బంగారం, వెండి, రాగి, ఇనుమ వీటిల్లో దేనితోనైనా దీప ప్రమిదను సిద్ధం చేసుకొని దానిలో నెయ్యి లేదా నువ్వుల నూనె లేదా ఆముదం లేదా ఇప్ప నూనె వీటిల్లో ఒకదానితో దీపం వెలిగించి ఆ దీపాన్ని శిరసుపై పెట్టుకుని నది తీరానికి కానీ చెరువు తీరానికి కానీ వెళ్ళి సూర్యుణ్ణి ధ్యానించి ఆ దీపాన్ని నీటిలో వదిలి ఎవ్వరూ ఆ నీటిని తాకముందే స్నానమాచరించాలి. ఈరోజు సూర్యుణ్ణి ఎలా ఆరాధించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్య ఆరాధనకు ఉత్తమమైన రోజు మాఘమాసంలో వచ్చే శుక్లపక్షంలోని సప్తమి. షష్ఠి నాడు ఉపవాసం ఆచరించి సప్తమి నాడు అరుణోదయ కాలంలో స్నానమాచరించిన వారు ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. మరణానంతరం వారు సూర్యలోకాన్ని పొందుతారు. సూర్యుడికి ప్రీతికరమైన ఏడు జిల్లేడు పత్రాలను, రేగు పండ్లను శిరసుపై, భుజాలపై పెట్టుకొని సప్త సప్త మహాసప్త సప్త దీపా వసుంధర సప్తజన్మ కృతం పాపం మకరే హంతి సప్తమి అనే శ్లోకాన్ని పఠిస్తూ స్నానమాచరించాలి. ఈ రథసప్తమి రోజు కొన్ని ప్రాంతాలలో సూర్యకిరణాలు పడే చోట తూర్పు దిక్కున తులసి కోట పక్కన ఆవు పేడతో అలికి దానిపై పిండితో పద్మం వేసి పొయ్య పెట్టి సంక్రాంతి రోజు పెట్టే గొబ్బెమ్మ పిడకలతో పొయ్యి పెట్టి దానిపై ఒక కొత్త కుండ ఉంచి పాలు పొంగిస్తారు. దాంట్లో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేసి తులసి కోట ఎదురుగా చిక్కుడు కాయలతో చేసిన రథం ఉంచి చిక్కుడాకుల పైన పొంగలి ఉంచి దానిని ప్రత్యక్ష దేవుడైన సూర్యభగవానుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ విధంగా సూర్యభగవానుడిని ఆరాధించిన వారికి అప్పుల బాధలు, అనారోగ్యాలు, శత్రుభయం ఉండదని మన పురాణాలు చెప్తున్నాయి. సాధారణంగా చంద్రోదయ, సూర్యోదయ వేళల్లో ఆకాశంలో ఉండే నక్షత్రాల సన్నివేశాల బట్టి వ్రతాలు, పూజలు, పండుగలను నిశ్చయించబడతాయి. అందుకే ఈరోజు అనేక పండుగలు, పూజలు, వ్రతాలకు అంకురార్పణ జరుగుతుంది. మరికొన్ని ప్రాంతాలలో ఈరోజు ముత్తైదులు తమ నోములకు, వ్రతాలకు అంకురార్పణ చేస్తారు. చిత్రగుప్తుడి నోము, ఉదయ కుంకుమ నోము, పదహారు ఫలాల నోము, గ్రామ కుంకుమ నోము ఈరోజు ఆచరిస్తారు. సప్తమి వ్రతం రథసప్తమి ఒకటే కాకుండా కళ్యాణ సప్తమి, కమల సప్తమి, రథాంకస సప్తమి, జయంతి సప్తమి, విజయా సప్తమి, జయా సప్తమి, మహాసప్తమి, అపరాజితా సప్తమి, నందా సప్తమి, సూర్యవ్రత సప్తమి ఇలా అనేక వ్రతాలను గ్రంథాలలో పేర్కొన్నారు. ఇవన్నీ సూర్యుడి గురించి వ్రతాలే. అందులో కొన్ని రథసప్తమి నాడే ఆచరిస్తారు. ఈరోజు ఏ పుణ్యకార్యమైనా తలపెడితే అది విజయవంతంగా పూర్తి అవుతుందని వారి నమ్మకం. అసలు ఈ రథసప్తమి రోజు జిల్లేడు రేగు ఆకుల ప్రశస్త్యం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. రథసప్తమి నాటి శిరస్నానంలో జిల్లేడు రేగు ఆకులను శిరస్సుపై, భుజాలపై, చేతులపై పెట్టుకుని స్నానం చెయ్యాలి. మన భారతీయ ఆచారాలు మూఢ విశ్వాసాలు కాదు. వీటి వెనక ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు నిల్వ ఉంటాయి. వాటిని తెలిసి చేసినా తెలియక చేసినా సత్ఫలితాలే వస్తాయి. కానీ తెలిసి చేయటం ద్వారా తాను లాభపడటమే కాకుండా ఇతరుల చేత కూడా చేయించవచ్చు. ఈ ఆకుల విశేషాలేంటో ఇప్పుడు గమనిద్దాం. సూర్యకిరణాలలోని ప్రాణశక్తిని అధికంగా నిల్వ ఉంచే వృక్షజాతుల్లో రుద్రాక్ష, జిల్లేడు, రేగు ముఖ్యమైనవి. సూర్యుణ్ణి అర్కహ అంటాము. అర్కము అంటే జిల్లేడు అని అర్థం. ఇది సూర్యకిరణాలలోని ప్రాణశక్తిని అధికంగా గ్రహిస్తుంది కనుక వేడిని కరిగిస్తుంది. శ్లేష్మ పైత్యవాత దోషాలను పోగొడుతుంది. చర్మ రోగాలను, వాత నొప్పులను, కురుపులను, పాము తేలు వంటి విషాలను, పక్షవాతాన్ని, బోధకాల వ్యాధిని పోగొడుతుంది. ఇందులో తెల్ల జిల్లేడు చాలా శ్రేష్టం. ఉపయోగించే విధానం తెలిస్తే దీని ఆకులు, పాలు, పూలు, కాయలు అనేక వ్యాధులపై చక్కగా ఉపశమనం కల్పిస్తాయి. బదరీ వృక్షం, దీనినే రేగు చెట్టు అంటారు. దీని గింజలను మంచి బలాన్ని కలిగిస్తాయి. ఆకులను నూరి తలపై రుద్దుకుని స్నానమాచరిస్తే కేశాలు బాగా పెరుగుతాయి. దీని ఆకులతో కషాయం కాచి అందులో సైంధవ లవణం కలిపి తీసుకుంటే బొంగురు గొంతు తగ్గి స్వరం బాగా వస్తుంది. పుల్లటి వాటిని వాతాన్ని తగ్గిస్తాయి, జీర్ణశక్తిని పెంచుతాయి. ఇలా వృక్ష జాతుల్లో రేగు, జిల్లేడు ఆకులు సూర్యకిరణాల్లో ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వలు కని ఉంటాయి. కనుక ఈ ఆకులను స్పృశిస్తూ స్నానం చేయటం వల్ల విద్యుత్కాంతిని, నీటిలో ఉన్న విద్యుత్కాంతిని కలిపి శరీరంపై, ఆరోగ్యంపై మంచి ప్రభావం చూపిస్తాయి. కేవలం రథసప్తమి నాడే కాకుండా రోజు కూడా ఈ ఆకుల్ని పెట్టుకుని స్నానమాచరిస్తే మంచిది. కానీ కనీసం సంవత్సరానికి ఒక్క మారైనా వాటి స్వభావం ఈ సంవత్సరమంతా మనపై ఉంటుందని భావించి ఈ పండుగలో వీటిని తలపై పెట్టుకుని స్నానమాచరించమని మన పెద్దలు చెప్తారు. ఈ ఆకుల్లో నిల్వ ఉండే ప్రాణశక్తి శిరోభాగంలోని సహస్రాన్ని ఉద్దీపనం చేస్తుంది. అందలి నాడులను ఉత్తేజపరుస్తుంది. దీనివల్ల మానసిక దృఢత్వం, జ్ఞాపక శక్తి పెరగటం, తల సంబంధమైన రోగాలు నశిస్తాయి. ఇక ఈరోజు సంక్రాంతి సమయంలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మ పిడకలతో చేసిన పొంగలిని చిక్కుడు ఆకుల్లో పెట్టి ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడికి నైవేద్యం సమర్పిస్తారు. ఇలా ఆ చిక్కుడు ఆకుల్లో పెట్టిన ఆ నైవేద్యాన్ని స్వీకరించటం వల్ల ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఊపిరితిత్తులను ఇది శుభ్రపరుస్తుంది. ఇక ఈ రేగు పండ్లు, చిక్కుడుకాయలు పుష్య మాఘమాసాలలో అధికంగా వస్తాయి. చలికాలంలో వీటిని తీసుకోవటం వల్ల మనకి ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. చూశారు కదా, మనకి ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలను అందించే రథసప్తమి పండుగ విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం please like, share and subscribe to my channel.